మన బాడీ heal అవ్వాలంటే మన బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని మనం బ్రేక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ మీరు కనుక ఫోకస్ గా ఇంప్లిమెంటేషన్ చేసి మీ బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ ని మీరు ఇలా బర్న్ చేయగలిగితే టోటల్ మీలో ఉన్న Negative emotions ని heal చేయొచ్చు. మరి ఈ నెగిటివ్ ఎమోషన్ ని బర్న్ చేయాలంటే మనం డైలీ ఫాలో కావాల్సిందల్లా పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టెక్నిక్ ని కనుక మీరు రెగ్యులర్ గా అట్లీస్ట్ ఒక 21 days daily 5 to 10 minutes practice కనుక చేయగలిగితే మీలో ఉన్న బ్లాకేజెస్ heal అవుతాయి. ఎప్పుడైతే మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్ heal అవుతాయో మీ గోల్స్ అనుగుణంగా మీరు యాక్షన్ తీసుకోగలుగుతారు. ఎప్పుడైతే మీ యొక్క ఫ్రీక్వెన్సీని అచీవ్ చేయడానికి మనం ఈ అడ్వాన్స్ ఓపెన్ అప్ లో నేర్చుకుంటాం 11 సీక్రెట్స్. ఈ 11 సీక్రెట్స్ ని మీరు రెగ్యులర్ గా ప్రాక్టీస్ అనేది చేయండి. మీ యొక్క ఎమోషన్స్ ని, మీ యొక్క గోల్స్ ని మ్యాచ్ చేయండి. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, ho'oponopono healer. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం మన ఎంటైర్ బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని ఈజీగా ఈ హీలింగ్ మెథడ్ ద్వారా ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని ప్రాక్టీస్ చేయడానికి సింపుల్, మీరు ఒక కంఫర్టబుల్ ప్లేస్ లో కూర్చోండి. ఒకవేళ మీ దగ్గర ఇయర్ ఫోన్స్ ఉంటే ఇయర్ ఫోన్స్ యూజ్ చేయండి. అండ్ నాతో పాటు లౌడ్ గా వర్డ్స్ ని రిపీట్ చేయండి. My dear, దీన్ని ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నారో పడుకొని ప్రాక్టీస్ చేయకూడదు, కూర్చొని ప్రాక్టీస్ చేయండి. ఇన్ కేస్ మీరు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే పడుకొని ప్రాక్టీస్ చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. అండ్ కంఫర్టబుల్ గా బాడీని రిలాక్స్ అనేది చేయండి. Is it okay? Yes. ప్రతి ఒక్కరి లైఫ్ లో డైలీ వస్తున్న నెగిటివ్ ఆలోచనలు, డైలీ వస్తున్న ఎమోషన్స్, వీటన్నిటిని బేస్ చేసుకొని మన సబ్ కాన్షియస్ మైండ్ లో మన బాడీ యొక్క ప్రోగ్రామింగ్ అనేది జరగడం జరుగుతుంది. మనం డైలీ ఆలోచిస్తున్న విధానం, డైలీ మనకు వస్తున్న ఆలోచనలు, వాటన్నిటిని బేస్ చేసుకొని ప్రజెంట్ మన బాడీలో డైలీ ఎమోషన్స్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఆ ఎమోషన్స్ వల్ల మనం చాలా స్ట్రక్ అవుతూ ఉండడం జరుగుతుంది. మరి ఆ స్ట్రక్ అయి ఉన్న Negative emotions ని heal చేయాలంటే మనం ఫాలో కావాల్సిందల్లా ప్రతిరోజు ఆ నెగిటివ్ ఎమోషన్ ని heal చేయడానికి రెగ్యులర్ గా మనం పాజిటివ్ ఎమోషన్స్ సంబంధించిన ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలి. అంటే మన బాడీలో ఉన్న Negative emotions heal అవ్వాలంటే మనకు ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలి. మరి దాన్ని మ్యాచ్ చేయడానికి మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయబోతున్నాం హీలింగ్ ప్రాసెస్. కళ్ళు మూసుకోండి, గుండె మీద చేపెట్టుకోండి. ఎస్, నా music going to loud and బాడీని టోటల్ రిలాక్స్ అనేది చేయండి. ఎస్, టోటల్ బాడీని రిలాక్స్ అనేది చేయండి. కంఫర్టబుల్ గా కూర్చోండి. లోతైన శ్వాస తీసుకోండి. Very good. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ టోటల్ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, గుండె మీద చేపెట్టుకోండి, బాడీని రిలాక్స్ అనేది చేయండి.
Yes, smile please. One more time smile please. Yes, గుండె మీద చేపెట్టుకోండి. మీ తల భాగాన్ని అబ్జర్వ్ చేయండి. టోటల్ మీ తల భాగం రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ యొక్క నుదుటి భాగం టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ ఐబ్రోస్, కనుబొమ్మలు, మీ కళ్ళు, మీ చెవులు, ముక్కు భాగం, మీ గొంతు, మీ షోల్డర్స్, మీ చేతులు, మోచేతులు, చేతి వేళ్ళు, అరచేతులు టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. రిలాక్స్. మీ చెస్ట్ భాగం టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ లంగ్స్, మీ గుండె భాగం, మీ స్టమక్ ప్లేస్, మీ కాళ్ళు, మోకాళ్ళు, కాలి వేళ్ళు, మీ అరిపాదాలు టోటల్ రిలాక్స్ అవుతున్నాయి. మీ టోటల్ బాడీ రిలాక్స్ అవుతుంది. మీ బాడీ రిలాక్స్ అవుతున్నప్పుడు మీరు ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. నెక్స్ట్ ఫ్యూ మినిట్స్ మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్, మీ ఫ్యూచర్ గోల్స్ దేని మీద కూడా ఫోకస్ చేయకుండా 100% నాతో పాటు రిపీట్ చేయండి. బాడీని టోటల్ రిలాక్స్ అని చేయండి. నా లైఫ్లో ఉన్న ప్రతి సమస్య, నా హెల్త్, నా రిలేషన్స్, నా కెరియర్, నా మనీ, ప్రతి ఒక్క బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నాలో ఉన్న ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry, చాలాసార్లు నేను ఫోకస్ చేయాలనుకుంటున్నాను, ఫోకస్ చేయలేకపోతున్నాను. నాలో ఉన్న ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా ఓవర్ థింకింగ్ వల్ల, నా ఎక్కువగా వస్తున్న ఆలోచనల వల్ల, నా కంపారిజన్ వల్ల, నా డెస్పరేట్ గోల్స్ వల్ల చాలా స్ట్రగుల్ అవుతున్నాను. నేను చాలా స్ట్రగుల్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను.
నేను ఎలా ఉన్నా యూనివర్స్ నాకు సపోర్ట్ చేస్తుంది. నేను యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్ పర్సన్ని. ఈ సమస్యలన్నీ కామన్. ఇవన్నీ నా ఆలోచనల వల్ల క్రియేట్ అయిన సమస్యలు. వీటన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నిజానికి ఇవన్నిటిని నేనే క్రియేట్ చేశాను. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల ఈ సమస్యలన్నీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటినీ వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నేను ఎక్కువగా ఓవర్ థింకింగ్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. నేను పీస్ఫుల్గా ఉండలేకపోతున్నాను. నా దగ్గర అన్నీ ఉన్నప్పటికీ కూడా కాన్ఫిడెంట్ మిస్ అవుతుంది. దయచేసి నన్ను క్షమించు. Please forgive me. I'm sorry my dear body, please forgive me. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను 100% రెడీగా ఉన్నాను. I'm sorry. వీటన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. I'm sorry. వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. I'm sorry universe. నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. నేను ఎవరితో కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతున్నాను. నో చెప్పాలనున్నా చెప్పలేకపోతున్నాను. వీటన్నిటి వల్ల నేను చాలా స్ట్రక్ అవుతున్నాను. Please forgive me. దయచేసి నన్ను క్షమించు. Thank you. నాకు తెలుసు నన్ను చాలా మంది నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు. నేను ఎక్కువ మందిని కనెక్ట్ కాగలను, కానీ ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఎవరితో కనెక్ట్ కాలేకపోతున్నాను. నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. నేను ఎవరితో పీస్ఫుల్గా మాట్లాడలేకపోతున్నాను. I'm sorry. ఈ సమస్యలన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. Please forgive me. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని నేనే క్రియేట్ చేశాను.
Thank you, thank you universe. నాలో ఉన్న నెగిటివ్ని టోటల్గా రిలీజ్ చేసినందుకు thank you. Thank you my dear body. నా బ్లాకేజెస్ అన్నిటిని రిలీజ్ చేసినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you universe. ఇవన్నీ నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఈ డ్రామా మొత్తాన్ని బ్రేక్ చేసినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. I love you. నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నాలో ఉన్న ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎస్, మీరు 100% యాక్సెప్ట్ చేయడం వల్ల టోటల్ మీ బాడీ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. మీ తల భాగం నుంచి కాలి వేళ్ళ వరకు మీ బాడీ రిలాక్స్ అవుతుంది. ఒక చెస్ట్ నిండా లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకునేటప్పుడు అనంతమైన శక్తి మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. Very good. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకున్నప్పుడు అనంతమైన పాజిటివ్ ఎనర్జీస్ అన్ని మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్, టెన్షన్ వారి టోటల్ గా రిలీజ్ అయిపోతూ మీ బాడీ కాంతివంతంగా పాజిటివ్ గా మారడం గమనిస్తున్నారు. మీ బాడీలో అనంతమైన శక్తి పాజిటివ్ గా మారడం గమనిస్తున్నారు. ఈ పాజిటివ్ ఎనర్జీస్ వల్ల టోటల్ మీ బ్లాకేజెస్ అన్ని heal అవ్వడం గమనిస్తున్నారు. heal అవుతున్న ఈ బ్లాకేజెస్ అన్నిటి వల్ల మీరు ఎంతో లైట్ గా ఫీల్ అవ్వడం, పీస్ఫుల్ గా ఫీల్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీలో ఉన్న ఈ సమస్యలన్నీ heal అవ్వడం వల్ల మీరు ఎంతో అద్భుతంగా heal అవ్వడం గమనిస్తున్నారు. Relax your body. Total me body relax అవ్వడం గమనిస్తున్నారు. మరొక్కసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు అనంతమైన శక్తి మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. ఆ పాజిటివ్ ఎనర్జీస్ వల్ల మీరు ఇంకా రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. రిలాక్స్. మీ బాడీలోకి పాజిటివ్ ఎనర్జీస్ వల్ల టోటల్ మీ బాడీ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. టోటల్ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఈ రిలాక్స్నెస్ వల్ల మీరు ఎంతో ఎనర్జీగా మారడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకున్నప్పుడు ఒక కాంతివంతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. మీరు శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న బ్లాకేజెస్ అన్ని బయటికి వెళ్ళిపోవడం వల్ల మీరు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. రిలాక్స్. నేను రిలాక్స్ అంటున్నప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవుతుంది. Smile please. Yes, music మీద ఫోకస్ చేయండి ఫ్యూ మినిట్స్. టోటల్ బాడీని రిలాక్స్ అనేది చేయండి.
బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని టోటల్ మీ బాడీలో గమనిస్తున్నారు. రెండు చేతులు స్పీడ్ గా రబ్ చేయండి. రెండు చేతులు స్పీడ్ గా రబ్ చేయండి. స్పీడ్ గా రబ్ చేయండి. స్పీడ్ గా రబ్ చేయండి. Speed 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 speed. Apply the total face and slowly, slowly, slowly open your eyes. Slowly, slowly open your eyes. Yes, how is your feeling? యొక్క emotions ఎలా అనిపించాయో చాట్ బాక్స్ లో టైప్ చేయండి. అండ్ ఎవరైతే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హీలింగ్ గురించి మనం అడ్వాన్స్ హోపోనోపోనోలో టోటల్ గా మనం లైఫ్ టైం మెంబర్షిప్ అనేది ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. అండ్ దీంట్లో 11 సీక్రెట్స్ ఉంటాయి. ఈ 11 పవర్ఫుల్ సీక్రెట్ ని యూజ్ చేసి మీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ గా బ్రేక్ చేయొచ్చు. అవి మీ హెల్త్ అయినా, రిలేషన్స్ అయినా, కెరీర్ అయినా, బ్లాకేజెస్ అయినా. మీరు ఈ డిస్క్రిప్షన్ లో మీకు మన వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. వెబ్సైట్కి వెళ్ళండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఫ్రీ మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు రిజనెట్ అనిపిస్తే అడ్వాన్స్ మెంబర్షిప్ లో ప్రాక్టీస్ అనేది చేయండి. మన కమ్యూనిటీలో ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. చాలా మంది ఓన్ గా ప్రాక్టీస్ చేసుకుంటారు. సమ్ పీపుల్స్ కి ఫ్రీక్వెన్సీ యొక్క వర్డ్స్ తెలియదు. మనం 11 సీక్రెట్స్ లో స్పెసిఫిక్ ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఎమోషన్స్ ని heal చేస్తాం. టోటల్ గా 30 డేస్ అనేది మనం ప్రాక్టీస్ అనేది చేయడం జరుగుతుంది. టోటల్ ఆల్ ఓవర్ మన కమ్యూనిటీ పీపుల్స్ అందరు కలిసి మన కమ్యూనిటీలో మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా బ్రేక్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రాక్టీస్ చేయాలనుకుంటే click the link below, register now, apply the and form fill చేయండి, మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వండి. ఒకవేళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వీడియోని షేర్ చేయండి.
అండ్ లైక్ చేయండి. అండ్ కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. I love you. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఎంతమంది రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారు, ఫాలో అవుతే మీ అని కూడా టైప్ చేయండి. Thank you so much. Yes, I love you.